Welcome to TechChaitu. Andhra Pradesh deputy chief minister Pawan Kalyan Garu తాజాగా రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని కలిసి రైల్వేస్కి సంబంధించిన పలు విషయాలను చర్చించారు. ఆ వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan Garu పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గాన్ని రిప్రజెంట్ చేస్తున్నారు. పిఠాపురం రైల్వే స్టేషన్కి సంబంధించి పలు రిక్వెస్టులను రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారి ముందు పెట్టారు. పిఠాపురం రైల్వే స్టేషన్లో నాందేడ్ సంబాల్పూర్ మధ్య తిరిగే ఎక్స్ప్రెస్ ట్రైన్కి, నాందేడ్ విశాఖపట్నం మధ్య తిరిగే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్కి, విశాఖపట్నం సాయినగర్ షిరిడి మధ్య తిరిగే ఎక్స్ప్రెస్ ట్రైన్కి మరియు ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్రెస్ ట్రైన్కి స్టాప్ కల్పించవలసిందిగా కోరారు. దీనివల్ల శ్రీ పాద శ్రీ వల్లభ స్వామి టెంపుల్కి విజిట్ చేసే భక్తులకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని రైల్వే శాఖ మంత్రికి తెలియజేశారు. రైల్వే శాఖ మంత్రి గారు దీనిపైన సానుకూలంగా స్పందించి కన్సర్న్డ్ అధికారులతో చర్చించి తగు చర్యలు తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. ఇంకా ఒక రైల్ ఓవర్ బ్రిడ్జ్కి సంబంధించి కూడా రిక్వెస్ట్ చేశారు. ఇది ఆల్రెడీ ప్రపోజ్ చేయడం జరిగింది. దీన్ని శాంక్షన్ చేయమని కోరినట్లున్నారు. సామర్లకోట ఉప్పాడ రోడ్లో లెవెల్ క్రాసింగ్ నెంబర్ 431 దగ్గర రైల్ ఓవర్ బ్రిడ్జిని నిర్మించమని కోరారు. దీని అంచనా వ్యయం వచ్చేసి 60 కోట్లు. కేవలము తెలుగు రాష్ట్రాలకు సంబంధించే కాకుండా మహారాష్ట్రకు సంబంధించి కూడా ఒక రిక్వెస్ట్ని రైల్వే శాఖ మంత్రి గారు ముందు పెట్టారు ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan Garu. కొద్ది రోజుల క్రితము ఫలితాలు వచ్చిన మహారాష్ట్ర ఎలక్షన్స్కి సంబంధించిన క్యాంపెయిన్లో Pawan Kalyan Garu కూడా పాల్గొన్నారు. ఆ సందర్భంగా లాతూర్ ప్రాంతానికి చెందిన ప్రజలు తిరుపతికి ఒక డైరెక్ట్ ట్రైన్ వేయమని పవన్ కళ్యాణ్ గారిని కోరటం జరిగిందంట. అక్కడ స్థానిక ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి కూడా కోరారంట. సో ఆ రిక్వెస్ట్ని కూడా రైల్వే శాఖ మంత్రి గారి ముందు Pawan Kalyan Garu పెట్టారు. మహారాష్ట్రలో ఉన్న లాతూర్ నుండి ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతికి ఒక కొత్త ట్రైన్ని ప్రారంభించమని కోరటం జరిగిందంట. ఇవే కాకుండా ఇంజనీరింగ్ మార్వెల్ జమ్మూ కాశ్మీర్లో ఈఫిల్ టవర్ కంటే ఎత్తైన రైల్ బ్రిడ్జిని నిర్మించారు కదా, అదే చీనా బ్రిడ్జ్. మరికొద్ది నెలల్లోనే ఆ బ్రిడ్జ్ మీదుగా రైళ్లు పరిగెట్టబోతున్నాయి. ఆ బ్రిడ్జ్ నిర్మాణం విజయవంతంగా పూర్తి చేసినందుకు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి Pawan Kalyan Garu శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది. ఇవి Pawan Kalyan Garu రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారితో చర్చించిన వివరాలు.